బీజేపీ పాలనలో ప్రజాస్వామ్యం మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారిందని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎన్ఆర్ఐల బృందం అభిప్రాయం వ్యక్తం చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. గిడుగు రుద్రరాజును ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక పాత సోమాలమ్మ గుడి రోడ్డులోని రాజమహేంద్రవరం పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు కార్యాలయంలో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి, ప్రవాస భారతీయ కాంగ్రెస్ బాధ్యులు ఆరతి కృష్ణ మాట్లాడుతూ ప్రవాస భారత్ కాంగ్రెస్కు చెందిన నాలుగు వేల మంది ఇక్కడకు చేరుకుని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ విజయానికి పనిచేయడం జరుగుతుందన్నారు. మోడీ మరొకసారి అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కూడా జరపరని ఆందోళన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ భారత జోడో యాత్రతో ఆయనకు దేశ ప్రజలు మద్దతు పెరిగిందని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ప్రదీప్ సామల మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలను ఈడీ, సీబీఐ, ఈటీ వంటి సంస్థలతో బెదిరింపులకు గురిచేస్తుందని ఆరోపించారు. రాజేశ్వర్ రెడ్డి బ్రహ్మసాని మాట్లాడుతూ కాంగ్రెస్ మాట తప్పని, మడమ తిప్పకుండా హామీలు నెరవేర్చిందని, బీజేపీ అబద్ధాలతో నెట్టుకొస్తుందని ఆరోపించారు. రాజమహేంద్రవరంలో ఎన్డీఏ కూటమి నిర్వహించిన సభలో కూటమి నటులు రంగస్థల నటులను మరిపించారని కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ఎద్దేవా చేశారు. మోడీ జిల్లాకు విచ్చేస్తున్న నేపథ్యంలో తాను సంధించిన పది ప్రశ్నలకు ఎటువంటి సమాధానం రాలేదన్నారు. వేదికపై మోదీ, పవన్, లోకేష్లు ఒకరిని మించి ఒకరు నటించారన్నారు. ప్రవాస భారత్ కాంగ్రెస్కు చెందిన అర్జున్, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి బోడా వెంకట్, కాంగ్రెస్ నాయకులు ఎస్ఏకే అర్షద్, కొవ్వూరి శ్రీనివాస్, బెజవాడ రంగా, కిషోర్ జైన్, చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు.
We came here because Mister Rudra Raju is a very well-known person for our Telangana N R I office bearers. He has come uh, during our Rahulji's trip to U S A also and as a P C C president, and we have seen his style of working. He has built the party in Andhra Pradesh, and we felt that we have to come at least to the area where he is contesting and do press conference and little bit of campaigning and speak to people whom we know, friends and families. Mister Rudra Raju is a very simple, honest and very down-to-earth person, and we feel that he will, this time is giving a good competition to the B J P candidate and hope he will win with the majority, because that will help us help our Congress party in Andhra Pradesh as well. And um, I would like to say that this twenty twenty-four election is more for a, more of a fight for heart and soul of India. This is a fight to protect our, defend our constitution. This is a fight to uh, break the barriers that is built under the guise of ideology, religion and wealth. This is also a fight for inclusive India.
Telugu ప్రజలు కానీ రాజమండ్రి ప్రజలు కానీ విశ్వసిస్తారని నేనైతే భావించడం లేదు. పలు సందర్భాల్లో ఆ వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఆర్ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు, వీళ్ళ ముగ్గురు యొక్క ఆహభావాలు, ఒంగొంగి నమస్కారాలు ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందా అనేటువంటి భావన. దానికి సంబంధించి మరి గతంలో వాళ్ళు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ మాట్లాడుకున్నారో ఒకసారి చూసుకుంటే ఒకళ్ళకి ఏమేమి తిట్టుకున్నారో అర్థం కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. అటువంటి ఆయన ఈవేళ ఇమీడియట్గా యూటర్న్ తీసుకున్నాడు. ఆయన చెప్పాడు, నువ్వు యూటర్న్ తీసుకున్నావు, యూటర్న్ తీసుకున్నావు అని. ఆరు సీట్ల కోసం, అసెంబ్లీ సీట్ల కోసం విధి లేక గది లేక ఈ రాష్ట్రంలో ఏ విధంగా దొంగదారిని భారతీయ జనతా పార్టీకి రావాలని వాళ్ళు అలయన్స్ పెట్టుకున్నారు. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఇన్ని సీట్లు ఇచ్చిందో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఎందుకోసం దీని వెనకాల ఉన్నటువంటి సీక్రెట్ ప్యాక్ ఏంటి అనేటువంటి తెలియాలి.